Megastar Chiranjeevi తర్వాత జనాన్ని మాస్ మేనియాలో ఊపేస్తున్నది మటుకు కొంతవరకు allu arjun అని చెప్పాలి. ఎందుకంటే మహేష్ బాబు లాంటి వాళ్ళు ఎక్కువ క్లాస్ ఆడియన్స్కి, అఫ్కోర్స్ మాస్లో ఉన్న పట్టు అది వేరే. ప్రభాస్ వచ్చేసరికి పాన్ ఇండియా సూపర్ స్టార్ అయిపోయాడు. ఆయన రేంజ్ ఆ లెవెల్ అది వేరే. బాహుబలితో వచ్చిన సక్సెస్ని నమ్ముకుని ఆ ప్రాజెక్ట్ని చేయటం, దాని ద్వారా వచ్చిన సక్సెస్ని సరిగ్గా కొనసాగిస్తూ తన స్థాయిలో తను దేశవ్యాప్తంగా అభిమానులు పొందాడు. అలాగే ఆ బాహుబలికి వచ్చిన సక్సెస్ని ఆధారం చేసుకుని ఈరోజు allu arjun కూడా తనను తాను ఒక పాన్ ఇండియా సూపర్ స్టార్గా మార్చుకునేందుకు గాను చేస్తున్న ప్రయత్నం పుష్ప సినిమాలు మనకు తెలుసు. ఆ పుష్ప అనేది ఎట్లా జనాలు ఊగిపోతున్నారు అందరికీ తెలుసు. ఎక్కడ చూసినా సరే తెలిసిందే కదా, ఈ రకంగా చేస్తున్నారు. పుష్ప బాక్స్ ఆఫీస్ కలెక్షన్లో ఎంత హిట్ అయిందో ఏవో అన్ని పక్కన పెట్టేస్తే పుష్ప ఇదే కల్చరల్ ఫినామినన్. ఈ మాట మటుకు మనందరం ఒప్పుకోవాలి. పాప్ కల్చరల్ ఐకాన్ అన్నది కూడా ఒప్పుకోవాలి. అంటే ఫారిన్లో కొన్ని సినిమాలు ఉంటాయి, అందులో ఆ క్యారెక్టర్లు అంటే పిచ్చగా పడిపోతారు. ఎస్పెషల్లీ స్టార్ వార్స్లో డార్త్ వేడర్ లాంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే కనుక Robert Downey Junior Iron Man క్యారెక్టర్లు కానివ్వండి, అంటే ఆ క్యారెక్టర్ల కోసమే ప్రత్యేకంగా సినిమాలు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. అట్లా వాళ్ళ పాప్ కల్చరల్ ఐకాన్స్ అనమాట. అంటే వాళ్ళని ఒక రకమైన క్యారెక్టర్లో ఒక తరహాలో చూడడానికి కొంతమంది యాక్టర్లని ఫిక్స్ అవుతారు జనం. అట్లాగే మన టామ్ క్రూజ్ అంటే యాక్షన్ సీక్వెన్స్ అన్నాడు. ఇన్ సేమ్ వే అట్లాగే కొరియన్లో వచ్చేసరికి డాన్ లీ అందరికీ తెలిసిన మధ్య బాగా పాపులర్ అవుతున్నారు తెలుగులో. అట్లాగే మన వైపు కూడా ఈ పుష్ప అన్నది అంత cult iconic pop cultural character కింద మారిపోయింది. ఎక్కడ చూసినా పుష్ప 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 అందరికీ తెలిసిందే. మరి ఈ పుష్పతో ఫస్ట్ పార్ట్తో నేషనల్ అవార్డు కొట్టడం allu arjun అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం చాలామందికి. కానీ దాని వెనక ఎంత కృషి ఉంది అన్నదాన్ని చాలామంది ఆలోచించరు. ఎందుకంటే మొదటి సినిమా గంగోత్రి, దానికన్నా ముందు చిన్నతనంలో ఏవో చిన్న చిన్న పాత్రలు వేశాడు. తర్వాత మెగాస్టార్ చిరంజీవి డాడీలో ఒక డ్యాన్సర్ పాత్ర, అంటే అతను స్టూడెంట్ కింద వేశాడు. కథలో మలుపు తిరగడానికి ఒక కీలకమైన పాత్ర, అందులో కూడా బాగా డ్యాన్స్ చేస్తున్నాడే ఈ కుర్రాడు, చిరంజీవి మేనల్లుడు కదా, అతను అల్లు అరవింద్ కొడుకు కదా, అల్లు రామలింగ మనవడు కదా అన్నట్టు వచ్చింది. తర్వాత గంగోత్రి సినిమాతో అతనికి ఏమాత్రం లాభం రాలేదు. ఆ హీరోయిన్ కొంతవరకు గ్లామర్తో వాటితో పేరు వచ్చింది. కానీ సినిమా కె రాఘవేంద్రరావు గారి సక్సెస్ లిస్ట్లో ఒకటిగా చేరింది తప్పిస్తే అల్లు అర్జున్కి ఏ లాభం రాలేదు. మరి అలాంటి సందర్భంలో ఏ హీరోయిన్ ఏం చేస్తాడు? తనను తాను మలుచుకోవాలి, కొత్తగా వెళ్ళాలి. ఎందుకు అంటే మొదటి సినిమాతో పేరు రానప్పుడు రెండో సినిమాతో తెచ్చుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఆ సందర్భంలో తనను తాను పూర్తిగా రీఇన్వెంట్ చేసుకుని యూత్ ఐకాన్గా మారేందుకు ఆస్కారం ఉన్న క్యారెక్టర్ని ఎంచుకుంటూ allu arjun ఏ విధంగా ఎదిగాడో అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇంట్రడక్షన్ లాంగ్గా వచ్చిందా? తప్పదు, ఎందుకంటే ఇక్కడి నుంచి మొత్తం షార్ట్ అండ్ సింపుల్గానే ఉంటుంది. ఆర్య అన్నది ఎంత గొప్ప సినిమా అంటే వినటానికి ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ చాలామంది, నేనే కాదు, నాతో పాటు ఆ టైంలో డిగ్రీలు పీజీలు పరీక్షలు రాసిన సందర్భాల్లో చాలామంది ఎప్పుడైనా పరీక్షల స్ట్రెస్లో ఉన్నప్పుడు, బాగా డల్గా ఉన్నప్పుడు ఆర్య సినిమాని చూడటం, ఊపు తెచ్చుకుంటాం, ఆ పాజిటివిటీ నింపి పారేసినట్లు. అని సుకుమార్ మాయా అని మనం ఎంత అనుకున్నా కూడా ఆ పాత్రని కన్విన్సింగ్గా నటించడం అన్నది allu arjun. నిజంగా చెప్పాలంటే allu arjun ఇది ఆర్య అన్నట్టుగా నడిచిపోయింది మనకి. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రేమ ప్రేమ ప్రేమ, పొంగి పొర్లిపోయే ప్రేమ. ఆ ప్రేమనే తన అభిమానులు కూడా పనిచేశాడు, తనకంటూ ఒక ఇమేజ్ ఏర్పరచుకున్నాడు. అక్కడతో ఆగిపోకుండా లవర్ బాయ్గా కాకుండా ఆ సినిమాలోనే తనను యాక్షన్ స్టార్గా కూడా కొంతవరకు ప్రూవ్ చేసుకుంటూ బన్నీతో మంచి మాస్ హిట్ కొట్టాడు. తర్వాత హ్యాపీ సినిమాతో ఇంకొంచెం పాపులారిటీ వచ్చింది. సినిమా అంత రేంజ్లో ఆడకపోయినా సరే పాపులారిటీ వచ్చింది. But Bunny trying something different అనుకున్నారు. అంటే చూడండి ఆ transformation. గంగోత్రి నుంచి ఆర్యాకి వచ్చింది సూపర్ స్టైలిష్, అక్కడి నుంచి బన్నీలో సూపర్ స్టైలిష్ అండ్ మాస్, అక్కడి నుంచి మళ్ళీ ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయగల పక్కింటి అబ్బాయి లాంటి పాత్ర హ్యాపీలో పడింది. తర్వాత వరుసగా అనేక అన్ని హిట్లే. ఎస్పెషల్లీ బాలీవుడ్ వాళ్ళ సర్కిల్స్లో తిరిగినప్పుడు కొన్ని పార్టీల్లో అతను సిక్స్ ప్యాక్స్ సౌత్ ఇండియన్స్కి లేవు, వీళ్ళు ఫిట్నెస్ గురించి పట్టించుకోరు, అంత బోరుగా ఉండే ఒళ్ళు అని చెప్పి మాటలు అవి విని చాలా రకాలైన కామెంట్లు విన్న సందర్భంలో పట్టుదలతో సౌత్ ఇండియన్స్ కూడా, ఎస్పెషల్లీ మన తెలుగు హీరోలు కూడా సిక్స్ ప్యాక్ తెచ్చుకోగలరు, ఫిట్నెస్ అన్నదాన్ని బాగా చూపించగలరు అన్నదాన్ని నిరూపిస్తూ allu arjun దేశముదురు సినిమాలో రెచ్చిపోయాడు. మనందరికీ తెలిసిందే ఆ సినిమా ఏ రకంగా ఉంటుందో. ఆ సినిమాలో కామెడీ కానివ్వండి, యాక్షన్ సీన్లు కానివ్వండి, పాటల్లో కానివ్వండి, డ్యాన్సులు కానివ్వండి, ఎస్పెషల్లీ క్లైమాక్స్ ఫైట్లో allu arjun అప్పటిదాకా ఎదుగుతున్న హీరో కాస్త స్టార్ హీరోగా మారిపోయాడు. ఆ తర్వాత కొంతకాలం అతనికి కొన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా వేదం లాంటి సినిమాల్లో మంచి పెర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్ని కన్విన్సింగ్గా చేశాడు. వరుడు లాంటి ఫ్లాప్స్ వచ్చినా కూడా మళ్ళీ జులై సినిమాలో పాత్ర వచ్చరికి ఏంటంటే చాలా హైలీ ఇంటలెక్చువల్ అన్నది. ఆ ఇంటలెక్చువల్ అన్నదాన్ని చాలామంది లుక్స్తోనే కవర్ చేసుకుని ఉంటారు. ఎస్పెషల్లీ మనం కావాలంటే ఉదాహరణకి సూపర్ స్టార్ కృష్ణ గారిని చూసామనుకోండి, అసలు ఆయన చూడంగానే ఓ జేమ్స్ బాండ్ అనో లేకపోతే ఒక సిబిఐ ఆఫీసర్ అన్న ఫీలింగ్ జనానికి వచ్చేస్తుంది. అది చెప్పినా నమ్మేస్తారు వెంటనే. అందుకోసమే ఈవెన్ విక్రమ్తో సినిమా తీస్తున్నప్పుడు కందస్వామి దాంట్లో కూడా super star Krishna CBI director తీసుకున్నారు. కేవలం 7 నిమిషాలు 8 నిమిషాలు కొన్ని సీన్లలో వస్తుంది ఆ పాత్ర. కానీ అది తీసుకుంటానికి కారణం ఆ చిత్ర నిర్మాత చెప్పిన మాట ఏంటంటే, సూపర్ స్టార్ కృష్ణను చూడగానే సిబిఐ ఆఫీసర్ అంటే నమ్మేస్తారు, అసలు కనీసం అక్కడ సిబిఐ ఆఫీసర్ అని రాయాల్సిన ట్యాగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పాడు. అట్లా ఉంటారు. అట్లా ఆ విధమైన ఇంటెలిజెంట్ లుక్ని అతను జులైలో చూపించాడు. అంటే allu arjun చూడంగానే he is really intelligent, తనకు ఆ ఎటిట్యూడ్ ఉంది, ఇది చేయగలడు, ఈ రకంగా అవుట్ స్మార్ట్ చేయగలడు ఈ క్రిమినల్స్ను కూడా అన్న ఫీలింగ్ తెప్పించేశాడు. అంటే చూడండి, అతను ఆ పాత్రలో జీవించాడని మనం లెక్క పెట్టుకోవాలి. ఓవర్ యాక్షన్ చేశాడు అంటారు, లేదా ఇది కూడా ఒక పాత్ర అని అంటారు, కమర్షియల్ చట్రం అంటారు. నిజమే, కమర్షియల్ చట్రం కావచ్చు, ఓవర్ యాక్షన్ కావచ్చు, ఇది కూడా ఒక పాత్ర అయినదనే కావచ్చు. కానీ దాంట్లో కూడా మనం కన్విన్స్ అయ్యేలాగా, మనల్ని రిపీటెడ్గా చూడగలిగేలా చేశాడు అంటే ఖచ్చితంగా యాక్టర్లో వర్తున్నట్టే. ఏడిస్తేనే, బాధపడితేనే, డిప్రెషన్ మూమెంట్ చూపిస్తేనే, విషాదాన్ని పలికిస్తేనే ఆ నటన కాదండి. చక్కగా మనస్ఫూర్తిగా నవ్వటం కూడా గొప్ప నటన కిందకు వస్తుంది. అలాంటి దాన్ని allu arjun జులైతో చూపించాడు. తర్వాత రేసు గుర్రంతో మళ్ళీ సక్సెస్ బాట గట్టిగా పట్టాడు. ఇంకక్కడి నుంచి అక్కడికి అతనికి సినిమాలో ఫెయిల్యూర్ అన్నది చాలా తక్కువ. ఒక నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా తప్పిస్తే ప్రతి సినిమాకి అతని స్టైలింగ్ మారుతుంది, డ్రెస్ సెన్స్ మారుతుంది. పరుగు లాంటి సినిమాలో నిజంగా మన పక్కింటి అబ్బాయిలాగా ఉన్నాడు, ఆ డ్రెస్సింగ్ స్టైల్ చూస్తే మన పిల్లాడే మన చుట్టుపక్కల ఉండేవాడు అనిపిస్తుంది. అట్లాగే హైలీ స్టైలిష్ కావాలి అంటే సరైన వాళ్ళు ఓ రేంజ్లో చూపించాడు. ఇవి కాకుండా అలవైకుంఠపురంతో అతను తన నటన విశ్వరూపాన్ని చూపించాడని చెప్పుకోవాలి. ఎందుకంటే that is award winning performance, actually award రావాల్సిన పెర్ఫార్మెన్స్ అది రాలేదు, ఒక పక్కన పెట్టండి. బట్ సినిమా ఒక మాదిరిగా ఉన్నా కూడా సినిమా మొత్తాన్ని భుజాల మీద మోసి నడిపించిన మటుకు allu arjun ఎస్పెషల్లీ ఆ డ్యాన్స్లు కానీ ఫైట్లు కానీ అవన్నీ స్టైలిష్గా తీశాడు. త్రివిక్రమ్ అంటే దాని వెనకాల allu arjun ఉన్నాడని నమ్మకమే. అంటే అల్లు అర్జునే టాప్ హీరోనా ఉన్నవాళ్ళు అంటే ఉన్నారు, allu arjun కన్నా బెటర్ యాక్టర్స్ ఉన్నారు, allu arjun కన్నా బెటర్ స్టార్డమ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ తనను తాను మలుచుకుంటూ ప్రతి సినిమాతోనూ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతున్నది మటుకు ఇప్పుడున్న వాళ్ళలో allu arjun. ఆ తర్వాత మొదలైంది పుష్ప. పుష్ప సినిమా తెలుగు రాష్ట్రాల్లో మొదటంతగా ఆడకపోయినా నార్త్ సైడ్ కానివ్వండి, ఓవర్సీస్లో కానివ్వండి కల్ట్ వెళ్ళిపోయిందంటే కారణం allu arjun అది మేనరిజం. ఇట్లా చేతిని పెట్టుకుని ఆ మేనరిజం చివరిదాకా సినిమాలో కొనసాగించడమే కాదు, తన డైలాగ్ డెలివరీ కానివ్వండి, ఆ వేషం కానివ్వండి, అంత రఫ్డ్గా రగ్గడగా మట్టి కొట్టుకుపోయిన మొహాలు, మట్టి కొట్టుకుపోయిన బట్టలతో ఆ కింద కూర్చోవాల్సి వస్తే కింద కూర్చుంటాం, లేవాల్సి వస్తే లేవటము, ఇవన్నీ నిజంగా ఒక నాటు కూలి ఎట్లా ఉంటాడో అట్లాగే ఆ పాత్రలో ఒదిగిపోయి అక్కడి నుంచి ఎదిగేటప్పుడు అతను చూపించే అటిట్యూడ్ అవన్నీ నిజంగా చెప్పాలంటే really he lived in the character. దానికి నేషనల్ అవార్డు వచ్చింది క్రిమినల్కి ఇస్తారా స్మగ్లర్కి ఇస్తారా అంటే క్రిమినల్ ఆ స్మగ్లర్ అన్నది ఆర్ట్కి సంబంధం లేదండి. అది మన మొరాలిటీ మీద మన అర్థాలు మన సమాజం ఎట్లా తీసుకుంటుంది. అది బలహీన మనసులు ఎప్పుడూ బలహీనంగానే ఉంటారు. కానీ నటన పరంగా తీసుకుంటే నేషనల్ అవార్డు రావచ్చు అంటే ఖచ్చితంగా he deserves it. అంతకన్నా బెటర్గా చేసిన వాళ్ళు ఆ సంవత్సరం లేరా అంటే ఉండొచ్చు. కానీ allu arjun గిట్టంలో మటుకు మనం తప్పు పట్టాలని తీసి పారేయాల్సింది ఏం లేదు. వెనకాల ఏం మ్యానిపులేషన్ జరిగినా మనకు అనవసరం. But he deserve the acting. ఎందుకంటే పాత్రలో అతను పరకాయ ప్రవేశం చేశాడు. ఎంతలా చేశాడు అంటే డేవిడ్ వార్నర్ లాంటి వాళ్ళు కూడా తగ్గేదే లే అని అనిపించేలాగా చేశాడు అనమాట. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ మూలలు చూసినా సరే తగ్గేదే లే, పుష్ప పుష్పరాజ్ అనేది బాగా క్యాచ్, వైల్డ్ ఫైర్ లాగా క్యాచ్ అయింది. అక్కడి నుంచి ఇంకా పుష్ప 2 వచ్చేసరికి మనకు తెలిసిందే కదా మేనియా ఏ రేంజ్లో వచ్చిందో. 3 ఏళ్ల పాటు మేకింగ్లో ఉండి ఆ సినిమా చాలా రకాలుగా సమస్యలను ఎదుర్కొన్న ఆఖరి విషయం దాకా ఎడిటింగ్లు, ఇంకా రీషూట్లు, షూట్లు అన్నీ జరిగినా, ఎన్ని వివాదాలు చుట్టుముట్టినా సినిమా సక్రమంగా చెప్పిన టైంకి రిలీజ్ అయింది. ఓపెనింగ్ కలెక్షన్స్తో ఇండియాలోనే అత్యధిక కలెక్షన్స్ కొట్టారు. అఫ్కోర్స్ దాని వెనకాల చిన్న యాస్టరిక్ ఉంటుంది, ఏంటంటే టికెట్ ప్రైస్ను చాలా అసాధారణంగా పెంచేశారనే మాట ఉన్నా కూడా, అంత పెంచినా కూడా ఆ కలెక్షన్లు ఇచ్చేంతగా ఆడియన్స్ అయితే వచ్చారు అంటే ఖచ్చితంగా allu arjun విశేషం అని చెప్పడంతో పాటు పుష్పరాజు క్యారెక్టర్ కూడా బాగా పేలింది. పుష్పరాజు కోసమే సినిమా చూస్తున్నారు అనేది విశ్లేషకుల మాట. దీని తర్వాత వచ్చే సినిమాల్లో allu arjun ఏ విధంగా ఉంటాడన్న దాన్ని బట్టి అతను ప్రభాస్కు పోటీ ఇస్తాడా, ప్రభాస్ను మించిన పాన్ ఇండియా స్టార్ అన్నది తెలుస్తుంది. కానీ ఈ క్షణానికి మటుకు ఆ పుష్పరాజు క్యారెక్టర్ కోసమే సినిమా చూస్తున్నారు అనుకున్నా కూడా, దర్శకుడు కోసం హీరో కోసం కాకపోయినా ఆ పుష్పరాజు క్యారెక్టర్ని వేసింది ఎవరు, నటించింది ఎవరు, సృష్టించింది ఎవరు అంటే సుకుమారు, allu arjun. సో allu arjun తనను తాను ఒక తాపసిలాగా చెప్పాలి అంటే transformation చేసుకుంటూ వచ్చి ఎక్కడ గంగోత్రి, ఎక్కడ పుష్పరాజ్, ఎక్కడ నేషనల్ వైడ్ మేనియా అన్నది మనం చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇలాంటి హీరో చెప్పాలి అంటే నికార్సైన మెగాస్టార్ అని చెప్పుకోవచ్చు ఈ తరానికి. అతను మించిన స్టార్లు ఉంటారా? ఉండొచ్చు. అతను మించిన యాక్టర్లు ఉంటారా? ఉండొచ్చు. కానీ తనను తాను మలుచుకున్న విధానంలో మటుకు అల్లు అర్జున్ని కొట్టేవాళ్ళు మన తెలుగు ఇండస్ట్రీలో ప్రస్తుతానికైతే లేరు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే 3TVని ఎంకరేజ్ చేయండి. Thank you very much. Githacharya here.